నమస్తే, న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకు స్వాగతం. నా పేరు శ్రీలత. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
గ్రామాలలో గ్రామ పంచాయతీ ఎన్నికల సందడి నెలకొంది. ఈ నేపథ్యంలో తమ ఓటు అమ్మబడదు అంటూ గ్రామంలోని కొందరు యువకులు ఇంటి ఎదుట వినూత్నంగా ఫ్లెక్సీలను ఏర్పాటు చేసుకున్నారు. సిద్దిపేట జిల్లా husnabad మండలం గాంధీనగర్లో గ్రామ పంచాయతీ ఎన్నికల వేళ గ్రామంలోని యువత వారి ఇంటికి ఫ్లెక్సీలను ఏర్పాటు చేసుకున్నారు. ఫ్లెక్సీపై ఓటు అనేది రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కు అని, ఆ ఓటుని మేము అమ్ముకోమని, మా ఓటు విలువైందని, అమ్మబడదు అని రాయించి పెట్టారు. ఇంటి ముందు నుండి వెళ్లే వారికి ఈ ఫ్లెక్సీలను చూస్తే ఓటు ఎంత విలువైందో అవగాహన కలుగుతుందని ఫ్లెక్సీలను ఏర్పాటు చేశామని గ్రామంలోని యువకులు తెలియజేశారు. గ్రామంలో సర్పంచ్ అభ్యర్థులు ఎవరైనా డబ్బులు లేదా మద్యం ఇస్తే తమ కుటుంబ సభ్యులం తీసుకోమని తెలియజేశారు. ఒకవేళ ఎవరైనా ఇస్తున్నారని తెలిస్తే వారిని కూడా అడ్డుకుంటామని అన్నారు. ఓటును అమ్ముకుంటే ప్రశ్నించే హక్కు కోల్పోతామని, రాబోయే ఐదు సంవత్సరాల గ్రామ అభివృద్ధి కుంటుపడుతుందన్నారు. విద్యావేత్తలు, రాజకీయ అనుభవం కలిగిన వారు యువతకు గ్రామ సర్పంచ్గా అవకాశం కల్పిస్తామని అన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు కొడముంజ అనిల్, మాది గాంధీనగర్ గ్రామం, husnabad మండలం, సిద్దిపేట జిల్లా. ఈరోజు గాంధీనగర్ గ్రామంలో మేము మా కుటుంబం అంతా ఒక నిర్ణయం తీసుకొని మా ఓటు అమ్ముకోము అనే ఒక ఆలోచన తోటి ఆ కొటేషన్ని మా ఇంటి ముందు ఫ్లెక్సీ రూపంలో డిస్ప్లే చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం యువత నీ ఓటు నీ ప్రాథమిక హక్కే కాదు, అది నీ యొక్క చేతిలో ఉన్న వజ్రాయుధం. అలాంటి ఆయుధాన్ని సరైన మార్గంలో ఎటువంటి ప్రలోభాలకు, డబ్బుకు కానీ మద్యానికి కానీ లొంగకుండా అభివృద్ధికి మాత్రమే ఓటు వేయాలని మేము నిశ్చయించుకొని ఈరోజు ఈ సందేశాన్ని చెప్పడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఎటువంటి ప్రలోభాలకు లొంగకండి. మీరు డబ్బు తీసుకొని ఓటేస్తే మాత్రం రాబోయే ఐదు సంవత్సరాలు మీరు ప్రశ్నించే హక్కును కోల్పోతారు. తద్వారా గ్రామ అభివృద్ధి అనేది కుంటుపడుతుంది. సో దాని గురించి మేము ఈరోజు నిర్ణయం తీసుకున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఈ ఆలోచన మీరు దృష్టిలో ఉంచుకొని మీ ఓటు హక్కును సద్వినియోగపరచుకోవాలని మనవి చేస్తున్నాము. Thank you.
పేరు భోజ అనిల్ కుమార్, మాది గాంధీనగర్ విలేజ్, husnabad మండల్, సిద్దిపేట డిస్టిక్. మేము ఇదివరకే మేము ఒక ప్లెడ్జ్ తీసుకున్నాం మా విలేజ్లో మా యూత్ అంతా కలిసి. మేము ఒకటి జీవీడీసీ అని గాంధీనగర్ విలేజ్ డెవలప్మెంట్ కమిటీ అని ఫామ్ చేసి దానిలో ఇదివరకే ఒక వన్ మంత్ బ్యాక్ మేము డబ్బులు తీసుకోము, ఇచ్చే వాళ్ళని కూడా ఇవ్వనివ్వకుండా ఈ ఎలక్షన్స్ను డెమోక్రసీ వేలలో వెళ్ళాలని మా ఫ్రెండ్స్ అందరూ మా జీవీడీసీ కమిటీ మొత్తం కలిసి నిర్ణయించుకున్నాం. ఆ నిర్ణయించుకున్న విధంగానే ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చినాయి కాబట్టి వాటి కోసం మేము మా ఇంటి ముందు మా పేరెంట్స్ని ఒప్పించి వాళ్ళని కూడా డబ్బులు తీసుకోకుండా చెప్పి అలాగే మిగతా ఫ్యామిలీస్ కూడా చెప్పాలని చూస్తున్నాం. ఇది మా నిర్ణయం, దీని మీదనే కట్టుబడి ఉండాలని మేము నిర్ణయించుకుంటున్నాం.